హలో ఎవ్రీవన్, వెజిటేబుల్స్తో మిల్ మేకర్ వేసి వెజ్ రైస్ అయితే చేస్తున్నానండి. ఇది బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్లోకైనా, స్నాక్స్ టైంలో అయినా ఎప్పుడైనా తినొచ్చు, అది మీ ఇష్టం. ముందైతే కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకోవాలి. క్యారెట్, పొటాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి, బీన్స్, ఇంకా క్యాప్సికమ్ ఉంటే అవి, ఇవన్నీ కట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మిల్ మేకర్ పకోడీ వేసుకుని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకుని నూనె వేసుకుని అందులో ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం గరం మసాలా, కొంచెం పుదీనా ఆకు కూడా వేసుకోవాలి. తర్వాత ఒకసారి అయితే కలిపేసి మనం రెడీ చేసి పెట్టుకున్న రైస్ వేసుకుని అందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఇంకా కొంచెం కొత్తిమీర, మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మిల్ మేకర్, అవి కూడా వేసుకుని ఒకసారి తిప్పేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది.